Hi friends, welcome to Farmer Junction. నేను ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో వచ్చానండి. ఇప్పుడు మీరు చూస్తున్న బండ అనుములపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. శ్రీ శ్రీ జీవనమూర్తి స్వామి తిరునాల సందర్భంగా అక్కడ ఉన్న సీనియర్ బండని కొలతలు తగ్గించడం జరిగిందండి. వచ్చే నెల సీనియర్ విభాగం పోటీలు నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్ పోటీ విభాగానికి బండను 2400 ఉన్న బండ బరువును ఇప్పుడు 2000 కేజీల వరకు తెచ్చారండి. బండను కట్ చేశారండి ఆ ఊరి గ్రామస్తులు. పొడవు 9 అడుగులు, వెడల్పు 20 ఇంచులు ఉందండి. హైటు 18 ఇంచులు ఉందండి. బండ కొలతలండి అవి. శ్రీ శ్రీ జీవనమూర్తి స్వామి తిరునాల ఫిబ్రవరి నెలలో ఉంటుందండి. సీనియర్ విభాగానికి పోటీని, సీనియర్ విభాగం పోటీకి ఈ బండను రెడీ చేశారండి. అనుములపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. గ్రామ పెద్దలు అందరూ కలిసి ఈ బండను కట్ చేయించడం జరిగిందండి.
మొత్తం ట్యాపర్ తెచ్చాను కిందికి.
కొత్త వీడియో కాకుండా.